నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. 11వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శనివారం. శనివారం వచ్చేసి హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్ అయితే నడిచిందనమాట. నిన్న మనం చూసుకున్నట్లయితే శుక్రవారం బ్యాడీ మార్కెట్ అయితే నడిచింది. ఎవరన్నా వీడియో చూడుకోకుండా ఉంటే మన ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసినట్లయితే వీడియోలు అయితే కనిపిస్తాయి అనమాట. చాలామంది చూస్తున్నారని subscribe అయితే చేయడం లేదు, subscribe చేసుకోండి. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు వచ్చేపాటికి శనివారం 1500 బస్తాలు అయితే రావడం జరిగింది అనమాట. సారీ, 1500 బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో ముఖ్యంగా ఎంత ధరలు పోయినాయి అనేది ముఖ్యంగా తెలుసుకుందాము. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్లో డబ్బీ రకానికి అయితే 24,000 అయితే టాప్ పలికిందనమాట. మార్కెట్ హైయెస్ట్ అంటే నిన్న 26,000, 25,000, 26,000 అట్లా నడిచిన మార్కెట్ ఈరోజు హుబ్లీ మార్కెట్లో కాస్త తక్కువగానే నడిచింది. అంటే మంచి క్వాలిటీ ఉంటే కనుక ఇక్కడ కూడా వేయచ్చేమో, మేబీ కొంచెం క్వాలిటీ తగ్గినట్లుంది. 24,000 వేసినారు. అలాగే 22,000 ఒక లాట్ అయితే వెళ్ళింది. 24,000 ఒక లాట్ అయితే వెళ్ళిందనమాట. ఒకటి 21,200 అయితే ఒక లాట్ అయితే వెళ్ళిందనమాట. ఇక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 2:10కి అయితే టెండర్ అయితే రావడం జరిగిందనమాట. కడ్డీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు 21,000 టాప్ అయితే వెళ్ళడం జరిగింది. అలాగే 2043 బిఎఫ్లో అంటే గత ఏడాది చూసుకున్నట్లయితే 14,000 అట్లా కొనుగోలైనాయి, 13,000 వరకు నడిచింది, 14,000 టాప్. ఈ ఏడాది అయితే సిఎఫ్లో 16,000 అయితే నడిచిందనమాట మార్కెట్. ఈరోజు market present market Hubli market అనమాట. అన్నీ ఇవే రేట్సే పోతున్నాయంటే అన్నీ ఇవే రేట్లే పోవటం లేదు, క్వాలిటీ బాగుంటే క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. మనం చూసుకున్నట్లయితే అది అందరికీ తెలిసిన వాస్తవమే అనమాట. చాలామంది ఇవే రేట్లే పోతాయని అడగచ్చు, అంటే క్వాలిటీని బట్టి రేట్స్ ఉన్నాయన్నమాట. అలాగే సర్పన్ 102 చూసుకున్నట్లయితే 14,800 నుంచి 15,200, 15,500 వరకు అయితే నడిచింది. అలాగే మనకు బిఎఫ్లు చూసుకున్నట్లయితే 12,000 అట్లా నడిచినాయి అనమాట. 6263 చూసుకున్నట్లయితే ఈరోజు 12,500 బిఎఫ్లు అయితే నడిచినాయి. సిఎఫ్లు వచ్చేసి 13,500 అయితే నడిచింది అనమాట మార్కెట్. మనకు ఇదే డబ్బీ చూసుకున్నట్లయితే బిఎఫ్లు వచ్చేసి మనకు అంటే గత ఏడాది చూసుకున్నట్లయితే 14,000, 15,000, 16,000 వరకు నడిచింది. అలాగే సిఎఫ్లు అయితే గిన మనం 16 నుంచి 18,000 మీడియాలు, క్వాలిటీలు బాగుంటే 18 నుంచి 24,000 పోయినట్లుగా చెప్పుకున్నాము. అలాగే డబల్ డి చూసుకున్నట్లయితే ఈ ఏడాది చూసుకున్నట్లయితే సిఎఫ్లు వచ్చేసి 18 నుంచి 19,000 వరకు అయితే టాప్ రేట్లు నడిచినాయి. కొన్ని 13 నుంచి 14, 15 ఇట్లా చాలా ఎక్కువగానే నడిచినాయి ఈరోజు వచ్చేపాటికి. అలాగే 2043 సెగ్మెంట్లో పర్లేదు బాగానే నడుస్తున్నాయి, కానీ క్వాలిటీలు బయటికి తీయటం లేదు రైతన్నలు. ఇప్పుడు మళ్ళీ అక్టోబర్ ఎండింగ్కి వచ్చిన తర్వాత చాలామంది అమ్మాలనుకున్నప్పుడు మనకు దీపావళి పండుగ ఏర్పడుతుంది, అంటే పండుగ వస్తుంది. అప్పుడు మళ్ళీ అమ్మేకపోతే రేట్స్ తక్కువ ఉంటాయి. అందుకే ఏ ఏడాది ఆ ఏడాది అమ్మేసుకుంటేనే బెటర్ అనమాట. ఇక చాలామంది నల్లి ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల చాలామంది రేట్లు వస్తాయేమో అని అలాగే పెట్టుకున్నారు. అది మీ ఇష్టం, ఎందుకంటే కొత్త వాటికే ధరలు ఉండొచ్చు కానీ పాత వాటికైతే డిమాండ్ తగ్గుతుంది అనమాట. ఈ ఏడాది సరుకు అప్పుడే అమ్ముకోవాలన్నమాట. ఇక మిగతా చూసుకుందాం. అది ఇంత పక్కన పెడితే కన్నా 5531 ఈరోజు 12,000 సిఎఫ్లు అయితే నడిచినాయి అనమాట. బిఎఫ్లు వచ్చేసి 8 నుంచి 9,000, 9 నుంచి 10,000 అయితే నడిచినాయి మంచి క్వాలిటీని బట్టి. 273 రకాలు, 341లు, 355 ఇవైతే ఎక్కడ రాలేవు. సెకండ్స్ అయితే వచ్చినాయి. ఇవి వచ్చేసి 6 నుంచి 8,000 అయితే నడిచినాయి. కొన్ని 8,500 వరకు అయితే నడవడం అయితే జరిగిందనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే కర్నూలు డీడీలు రావడం జరిగింది. ఇక్కడ కర్నూలు డీడీలు బాగానే వస్తాయన్నమాట. అంటే డబ్బీ కడ్డీ ఎలాగ వస్తుందో హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్కి అలాగే డబుల్ డీ కూడా ఎక్కువగానే వస్తుంది. ఈరోజు వచ్చేపాటికి 100 బస్తాలు వచ్చేసి 8,000 నుంచి 9,000 అట్లా వ్యాపారాలు అయితే అవుతున్నాయి అనమాట. ఏసీలో వచ్చేసి 24,000 వరకు కొనుగోలు చేస్తున్నారు డబ్బీ రకం అయితే. అలాగే 2043 అయితే 12, 13, 14, 15,000 వరకు నడుస్తుంది మార్కెట్. ఏసీలో ఎవరైనా పెట్టినా అమ్మే అవకాశం అయితే చేసుకునేకైతే చేసుకోవచ్చు అనమాట. ఇక చాలామంది వర్షాలు వస్తున్నాయి ఎప్పుడు పోదాము, ఇట్లనే నడిచిపోతుందిలే, ఇప్పుడు పెట్టుబడులకు అమ్ముకుందాం అనుకున్న రైతన్నలు కూడా కాస్త కూస్తో వచ్చి అమ్ముకున్నారు. లేనోళ్ళు అసలు అమ్ముకోవటమే లేదు. అవి రెండు ఇవి రెండు కలిపి అమ్ముదామని, అంటే కొత్తవి అంటే బిఎఫ్లు సిఎఫ్లు అమ్ముకుందాంలే, ఈ ఏడాది బిఎఫ్లు మళ్ళీ వచ్చే ఏడాది సిఎఫ్లు అనుకుంటాం కదా, అవి రెండు కలపాలనుకున్న వాళ్ళు అంటే కలిపి అమ్ముకుందాం అనుకున్నప్పుడు రేటు ఉండకపోవచ్చు అనమాట. అందుకే ఇప్పుడు రేట్లు అడుగుతుంటే కన్నా మంచి ధరలు వస్తే వదిలేసుకోండి, ఇది మంచి సమయం. ఎందుకంటే గత మనం 4 సంవత్సరాల నుంచి వీడియోలు అయితే తీయడం జరుగుతుంది. చాలామందికి యూజ్ అయ్యుండొచ్చు, యూజ్ కాకున్న వాళ్ళకి ధన్యవాదాలు, యూజ్ చేసుకున్న వాళ్ళకి ధన్యవాదాలు. చాలామంది యూజ్ చేసుకోలేకపోతున్నారు ఇన్ఫర్మేషన్ అనేది, చాలామంది చెప్పలేకపోవచ్చు. మనం కూడా డైలీ ఎందుకు చెప్తున్నాం అనేది కూడా ఆలోచన చేసుకోండి. మార్కెట్ వర్గాలతో మాట్లాడిన తర్వాత మీకు వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. అలాగే తెల్లగాయలు మచ్చకాయలు చూసుకుందాం. తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేసి ఇక్కడ వచ్చేపాటికి డబ్బీ తెల్లగాయలు 6 నుంచి 8,000, 9,000, 10,000 వరకు నడిచినాయి. కడ్డీ తెల్లగాయలు 6 నుంచి 8,000 వరకు నడిచినాయి. డబుల్ డి 7 నుంచి 9,000 అట్లా నడిచినాయి అనమాట. 5531లు 273లు చూసుకున్నట్లయితే 4 నుంచి 8, 7, 6,000, 7,000 వరకు నడిచినాయి అనమాట. 5531 అంటే దీంట్లో సెకండ్స్ మీడియాలు ఇట్లా ఉండొచ్చు అనమాట. ఇక ఇదండి వీడియో. కింద మన వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి.